అందరికీ నమస్కారం. నేను మీ హిమా సుబ్రహ్మణ్యన్. HomeCookingTeluguకి స్వాగతం.
బోండా సూప్ ఒక హెల్తీ డిష్. ఇది బ్రేక్ఫాస్ట్, సాయంత్రం స్నాక్స్కి లేదంటే ఎర్లీ డిన్నర్కి కూడా చేసుకోవచ్చు. ఇది కర్ణాటక స్పెషల్ టిఫిన్ రెసిపీ. ఇది మెయిన్గా పెసరపప్పు, మినపప్పుతో చేస్తారు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సో రండి దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా సూప్ తయారు చేసుకుందాం. ఒక బౌల్లో 1 కప్ పెసరపప్పుని 1 గంట నానబెట్టాలి. తర్వాత నానబెట్టిన పప్పుని నీళ్లు లేకుండా ప్రెషర్ కుక్కర్లో వేసి అందులో 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, చిటికెడు ఇంగువ, 2 టీ స్పూన్ల నూనె వేసి అన్నిటినీ కలపాలి. పెసరపప్పు బాగా మునిగేంత వరకు నీళ్లు పోసి కుక్కర్కి మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక కడాయిలో 4 టీ స్పూన్ల నూనె వేసి అందులో 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల దంచిన మిరియాలు, చిటికెడు ఇంగువ వేసి లో ఫ్లేమ్లో ఉంచి బాగా కలపండి. ఇందులో తరిగిన అల్లం ముక్కలు, వెల్లుల్లి, తరిగిన 5 పచ్చిమిరపకాయలు, కరివేపాకుని వేసి కలపాలి. తర్వాత 2 తరిగిన టొమాటోలు వేసి కలిపి 1 టీ స్పూన్ ఉప్పు వేసి ఇంకొకసారి కలపాలి. తర్వాత ఇందులో ఉడికిన పెసరపప్పు వేసి బాగా కలపండి. అలాగే 3 కప్పుల నీళ్లు వేసి ఈ మిశ్రమం పల్చగా అయ్యేంత వరకు కలపాలి. ఇప్పుడు ఇది బాగా సూప్లా వచ్చింది కాబట్టి కడాయికి మూత పెట్టి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మరిగించాలి. మీకు ఇది కొంచెం గట్టిగా అనిపిస్తే ఇంకా కొంచెం నీళ్లు వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులో అరచెక్క నిమ్మరసం పిండుకోండి. ఈ పాయింట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేయాలి. ఇప్పుడు పెసరపప్పు సూప్ తయారైంది. దీన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం బోండాలు ఎలా వేయాలో చూద్దాం. ముందు 1 కప్ మినపప్పుని గంట సేపు నీళ్లలో నానబెట్టాలి. ఆ తర్వాత నానిన పప్పుని మిక్సర్ జార్లో వేసి కొన్ని నీళ్లు కూడా పోసి గ్రైండ్ చేయాలి. చూసారా ఎంత బాగా పిండి గట్టిగా మెత్తగా వచ్చిందో. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, చిటికెడు వంట సోడా వేయాలి. ఒకవేళ వంట సోడా లేదంటే కూడా పర్వాలేదు. ఎంత బాగా కలపాలి.
ఇందులో పావు కప్పంత చిన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు, 2గా తరిగిన పచ్చిమిరపకాయలు, కొంచెం తరిగిన అల్లం ముక్కలు, అలాగే కొన్ని కరివేపాకులు కూడా వేసి బాగా కలపండి. అంతే, బోండాకి కావాల్సిన పిండంతా తయారైంది. సో ఇప్పుడు మనం బోండాలు వేసుకోవచ్చు. ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోయాలి. పక్కన ఒక బౌల్లో నీళ్లు పెట్టుకుని చేయి తడుపుకుంటూ పిండిని టచ్ చేస్తే అది చేతికి అంటుకోకుండా ఉంటుంది. పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసి నూనెలో వేసి బాగా దోరగా వేయించాలి. బోండా అన్ని వైపులా బాగా వేగిన తర్వాత ఒక టిష్యూ పేపర్లో వేసి ఉంచాలి. చూస్తున్నారు కదా, బోండాలు మెత్తగా కరకరలాడుతూ వచ్చాయి. ఇప్పుడు సర్వింగ్ కోసం ఒక సర్వింగ్ ప్లేట్లో బోండాలు పెట్టి వాటి మీద పెసరపప్పు సూప్ మొత్తం వేయాలి. దీనిపైన మనం కొంచెం కొత్తిమీర, కొంచెం కొబ్బరి ముక్కలు వేసి గార్నిష్ చేసుకుంటే చూడ్డానికి చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే మన బోండా సూప్ తయారైనట్టే. ఇది బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్స్కి కానీ చాలా బాగుంటుంది. ఇది ఒక హెల్తీ రెసిపీ అని చెప్పచ్చు. దీనికి కావాలంటే సైడ్లో మీరు కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. సో తప్పకుండా దీన్ని ట్రై చేసి ఎలా ఉందో కింద కమెంట్స్లో చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే homecooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.